శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై తొమ్మిదవ సంచిక మార్చి పంతొమ్మిది వందల యాభై మూడులోని నాలుగవ కథ ఆడి తప్పడు. శ్రీరంగపురంలో చిట్టి వెంకప్ప ఒక గొల్లవాడు. అతనే కాదు, ఆ ఊరిలో చాలామంది గొల్లవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ పాలవర్తకమే జీవనోపాధి. అందుచేత ఒక్కొక్కళ్ళకి బోలెడన్ని పాడి పశువులు ఉండేవి. ఆ పాల వాళ్ళందరూ బాగా ధనవంతులై మంచి అభివృద్ధిలో ఉంటూ వచ్చారు. వాళ్ళ అభివృద్ధికి ముఖ్యమైన కారణం ఒకటి ఉంది. వీలైనంత వరకు వాళ్ళు పాలల్లో నీళ్లు కలిపి అమ్మేవాళ్ళు. పైగా ఎవళ్ళైనా అడిగితే నీళ్లు కలపలేదని అబద్ధం చెప్పేవాళ్ళు. ఊళ్ళో అందరూ ఇలానే చేస్తూ ఉంటే కొనుక్కునే వాళ్ళు మట్టుకు ఏం చేయగలరు? వేరే దారి లేక ఆ నీళ్ల పాలతోనే తృప్తిపడి ఊరుకునేవాళ్ళు. చిట్టి వెంకప్పకు కూడా ఒక ఆవు ఉంది. అది పూటకి రెండు సేర్ల పాలిస్తుంది. పాలలో నీళ్లు కలపడానికి కానీ కలపలేదని అబద్ధం ఆడడానికి కానీ వెంకప్పకు ఇష్టం లేదు. అందుచేత పొదుగులో పాలు పితికినవి పితికినట్టుగానే అమ్మివేసేవాడు. ఇందుకు చాలామంది సంతోషించేవారు. తక్కిన పాల వాళ్లకు మళ్ళీ అతను మోసం చేయక అబద్ధం ఆడక పాలు అమ్మితే కొద్ది రోజులకల్లా వెంకప్ప నష్టపడవలసి వచ్చింది. ఏమి, పాల వాళ్ళంతా షేరు పాలకి షేరు నీళ్ళు లెక్కించి అమ్ముతారు. వెంకప్ప అమ్మే పాలు ఎంత నికరమైనవైనా నాణ్యం తెలిసిన వాళ్ళు షేరుకి ఒక్క అనా డబ్బుల కంటే ఎక్కువ ఇచ్చేవారు కారు. అంతే అనగా వెంకప్ప ఆవు రోజు రెండు పూటలా ఇచ్చే నాలుగు షేర్ల పాలకు మొత్తం నాలుగనాలు మాత్రమే ఎక్కువ వస్తుందన్నమాట. సగానికి సగం నీళ్లు కలిపి విక్రయించే పాల వాళ్ళ లాభాల ముందు ఇదే పాటి. నిజానికి వెంకప్ప లెక్క చూసుకుంటే పాలు అమ్మగా వచ్చే ఆదాయం ఆవుకు పెట్టే దానా విలువకు కూడా సరిపోయేది కాదు. అవతల చూడబోతే ఊరిలో పాలవాళ్ళ ఆడంగులందరూ ఏడు వారాల నగలు చేయించి ఒంటి నిండా అలంకరించుకుంటున్నారు. నిరుడు పూరి గుడిసెల్లాగా కనబడిన వాళ్ళ ఇళ్లకు బదులుగా ఈ ఏడు పెంకుటిల్లు మిద్దెలు లేచిపోయినాయి. ఎన్నాళ్ళు పాలమ్మినా వెంకప్ప స్థితిగతులలో ఎదుగు బొదుగు కనిపించలేదు. ఈ స్థితి తలుచుకుంటే వెంకప్ప భార్యకు గుండె బేజారైపోయింది. తోడి ఇల్లాలంతా వైభవంగా వెలిగిపోతూ ఉండడం, వాళ్ళ ముందు తను ఎప్పటిలాగా చింకి పాతలతోనే కాలక్షేపం చేయవలసి రావటం తలవంపులుగా తోచింది. ఈ విచారంతో ఆమె భర్తను పిలిచి, మనం కూడా పాలల్లో నీళ్లు కలపకపోతే మన సంసారం ఎప్పుడు నీళ్లు కారుతూనే ఉంటుంది. కనుక ఇవాళ నుంచి నీళ్లు కలిపి పట్టుకెళ్ళకపోతే ఊరుకోను అని ఆమె మొరాయించింది. ఆడది గట్టిగా పట్టుబడితే మగవాడు ఏం చేయగలడు? నీళ్లు కలపమంటే కలుపుతాను, కానీ పాలు పుచ్చుకునే వాళ్ళు అడిగితే కలపలేదు అనే అబద్ధం మాత్రం చెప్పలేను అన్నాడు వెంకప్ప. భర్త మనస్సు గ్రహించింది వెంకప్ప భార్య. సరే, నువ్వు అబద్ధం చెప్పక్కర్లేదు, నేను చెప్పినట్లు చేయి, అప్పుడు తక్కిన అందరిలాగా మనకు కూడా మంచి లాభాలు వస్తాయి అంటూ ఏదో ఆలోచన చెప్పింది. అది అతనికి నచ్చింది. మరునాడు పొద్దున్నే వెంకప్ప నామాలు దిట్టంగా పెట్టుకొని పాలు పోయటానికని ఊళ్ళోకి బయలుదేరాడు. రోజూలాగా పాలు చిక్కగా లేకపోవటం చూసి అతను వాడుకగా పోసే ఇళ్లల్లో ఇల్లాళ్ళందరూ వెంకప్పను నిలదీసి అడగనారంభించారు. ఎప్పుడూ లేదు వెంకప్ప, ఇవాళ నీకు దుర్బుద్ధి పుట్టిందేం? పాలల్లో నీళ్లు కలిపి తెచ్చావేం? ఇదేనా నీ నిజాయితీ అని వరుసన వాళ్ళు అందరూ అడిగితే వెంకప్ప, ఒట్టు తల్లి, నేను పాలల్లో నీళ్లు కలపనే లేదు అని చెప్పాడు. అందుకు వాళ్ళు, పైగా అబద్ధాలు కూడా నేర్చావు అని గద్దించేసరికి, లేదు తల్లి, నమ్మండి, నా మాట అబద్ధం కాదు, నేను పాలల్లో నీళ్లు కలపలేదు అని మళ్ళీ అదే మాటగా చెప్పాడు. చివరకు నలుగురు పోగయి, ఏమిటయ్యా ఒట్టి నీళ్లు ఎదుట కనబడుతూ ఉంటే లేదని బుకాయిస్తావేంటి అంటూ కోపగించారు. అప్పుడు వెంకప్ప, నమ్మకం లేకపోతే మా ఆడవాళ్ళని పిలిపించి అడగండి, అదే కుంచెడు గిన్నె తెచ్చింది, నేను నీళ్లు కలపలేదంటే నమ్మరేం కర్మం అన్నాడు అమాయకంగా. ఇదేమిటా అని ఆరా తీసి తరచి తరచి అడిగేసరికి వెంకప్ప అసలు సంగతి కాస్త బయటపెట్టేశాడు. భార్య కుంచెడి గిన్నెలో నీళ్లు పట్టుకొస్తే వెంకప్ప తను పితికిన రెండు చేర్ల పాలు అందులో పోశాడట. ఇది ఆమె ఆనాడు చెప్పిన ఉపాయం. అనగా ఏమైనా సరే భర్త అబద్ధం ఆడడని వెంకప్ప భార్య రూఢి చేసుకుంది. అందువల్ల ఉపాయం పన్ని భర్త అబద్ధం చెప్పవలసిన అవసరం లేకుండా చేసింది. అందుకనే వెంకప్పకు కూడా ఈ ఉపాయం నచ్చింది. ఈ సంగతి తెలిసిన తర్వాత అంతా పొట్ట చెక్కల ఎట్టు నవ్వుకున్నారు. కానీ వెంకప్ప నిజాయితీని మాత్రం ఎవరూ శంకించలేకపోయారు. ఈ కథ రాసిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి, మదరాసు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.